నమస్తే, raamaraajyamtv ప్రేక్షకులకు స్వాగతం. నేను మిశ్రవంతి. శ్రావణ మాసం వచ్చేసింది. ప్రతి telugu లోగిళ్ళు పూజలతో వ్రతాలతో నిండుకొని చాలా పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. అయితే ఎన్ని సంవత్సరాలు గడిచినప్పటికీ, ప్రతి సంవత్సరం పూజ చేసినప్పటికీ కూడా ఒక రకమైన ఆందోళన, అయ్యో పూజ దగ్గర అది పెట్టామో లేదో, పూజలో ఈ మంత్రం చదివామో లేదో అని ఈ డౌట్ అయితే ప్రతి ఒక్క ఆడపడుచుకుంటుంది. అంతేకాకుండా కొత్తగా పూజ చేయాలి, కొత్తగా వ్రతం చేయాలి, కొత్తగా నాగుల పంచమి ఏ విధంగా జరుపుకోవాలి అని అనుకునే ఆడపడుచులకు కూడా రకరకాల అనుమానాలు ఉంటాయి. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే ఒకరి పూజా విధానాన్ని మరొకరు అనుసరించటం, అయ్యో వాళ్ళు పూజ దగ్గర ఆ విధంగా చేశారు, సో నేను కూడా చేద్దాం అంటే తరతరాల పరంగా కాకపోయినా కూడా ఒకరిని చూసి మరొకరు కొత్తగా ఫాలో అవుతున్నారు. ఇటువంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. సో వీళ్ళ అంటే మీలాంటి వాళ్ళందరి కోసం మనకు పూజా విధానం ఏ విధంగా ఉండాలి, వరలక్ష్మి వ్రతం ఏ విధంగా జరుపుకోవాలి, నాగుల పంచమి ఏ విధంగా చేయాలి, ఈ శ్రావణ మాసం మొత్తం శ్రావణ శుక్రవారాలు ఏ విధంగా దీపారాధన చేయాలి, ఇంట్లో లక్ష్మీదేవత రావాలి అంటే ధనప్రాప్తి కలగాలంటే ఎటువంటి రెమెడీస్ పాటించాలి, వీటన్నిటి గురించి మనకు క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ గణపతి ఉపాసకులు శ్రీ Muralidhar Sharma గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి పూజా విధానాలు, ఇంకా మన telugu లోగిళ్లకు అంటే telugu ప్రతి తెలుగింటి ఆడపడుచు ఏ విధంగా దీపారాధన చేయాలి, ఏ విధంగా దేవుడికి పూజ చేయాలి, ఇటువంటివన్నీ తనని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్తే,
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
ఫైన్ అమ్మా.
ఫుల్ బిజీ అనుకుంటా గురుగారు, శ్రావణ మాసం వచ్చేసింది.
అవునవును,
అయినా ఇంత వాల్యుబుల్ టైంలో అంటే మా ప్రేక్షకులకు అంటే సూచనలు ఇవ్వడానికి మీరు వచ్చినందుకు మొదట చాలా చాలా ధన్యవాదాలు గురుగారు.
Thank you అమ్మా.
గురుగారు, ఇప్పుడు చూసుకున్నట్టయితే రేపు నాగుల పంచమి ఉంది.
అవునమ్మా,
చాలామంది వెళ్ళి పుట్టలో పాలు పోస్తూ ఉంటారు. కొంతమంది ఏమంటారంటే పుట్టలో పాలు పోయొద్దు, ఇన్ కేస్ అందులో పాము ఉంటే మాత్రం పాముకి ప్రమాదం, లేనిపోని పాపాలను మూటగట్టుకున్నట్టు అవుతుంది, ఆ విధంగా కరెక్ట్ కాదని ఒకరు అంటారు. కొంతమంది ఏంటి కోడిగుడ్లు పెడతా ఉంటారు, అరటి పండ్లు పెడతా ఉంటారు నైవేద్యపరంగా. చాలా వాళ్ళని చూసి ఇంకొకరు అనుసరించుతూ ఉంటారు. అసలు పెట్టొచ్చా పెట్టరాదా, నాగుల పంచమి అసలు ఏ విధంగా జరుపుకోవాలి, పుట్టలో పాలు పోయొచ్చా, అసలు వీటన్నిటి గురించి మాకు కొంచెం క్లుప్తంగా వివరించండి.
తప్పకుండా అమ్మా. ముందుగా ఈ యొక్క రామరాజ్యం ప్రేక్షకులకు అందరికీ కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు. అమ్మవారు అందరినీ కూడా చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా వేడుకుంటూ 9వ తారీఖు చక్కగా కూడా Nagula Panchami, దీనినే గరుడ పంచమిగా కూడా చెప్పడం జరుగుతుంటుంది. నాగుల చవితి వేరు, నాగుల పంచమి వేరు. garuda panchami అంటే మనకు పురాణాలలో ఒక తల్లి పిల్లవానికి సంబంధించినటువంటి కథ ఉన్నది. ఓకే ఇన్నరా? అంటే ఈ యొక్క నాగుల పంచమి రోజు ఎవరైతే పిల్లలు, ముఖ్యంగా పిల్లలు వారి మాట వినడం లేదు, మా పిల్లలకు ఎదుగుదల లేదు, మా పిల్లలకు సరైనటువంటి సంబంధం రావడం లేదు, మా పిల్లలకు సంతానం కలగడం లేదు అని తల్లి ఆవేదన, దీనికి సంబంధించి నాగుల పంచమి రోజు చక్కగా కూడా మీరు విశేషంగా ముందుగా ఎక్కడైతే జంట నాగులు ప్రతిష్ఠించబడి ఉంటాయో, అంటే దేవాలయాలలో కానీ లేదా పెద్ద పెద్ద మనకు రావి చెట్టు కింద కానీ ప్రతిష్ఠించి ఉంటాయి మనకు జంట నాగులు. మరి యొక్క జంట నాగులకు సంబంధించి చక్కగా కూడా అభిషేకం చేసుకోవాలి పంచామృతాలతో. ముఖ్యంగా కూడా పాలు, పెరుగు, చక్కెర, తేనె, నెయ్యి, ఇవి పంచామృతాలు అందరికీ తెలుసు. అభిషేకం చేసుకున్న తర్వాత కుదిరితే నల్ల నువ్వుల ముద్దలు కావచ్చును, లేదా ఏదైనా అరటిపండు కావచ్చు, నివేదన చేసుకోండి ఇక్కడ. దీని వలన ఏమిటి అంటే సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చును, ఆర్థికంగా కావచ్చును, లేదా మహిళలకు ఈ యొక్క పీరియడ్స్లో ఉండేటువంటి ఇబ్బందులు కావచ్చును, లేదా ఆకస్మికంగా ధన ప్రాప్తి కావచ్చును, లేదా ఆకస్మికంగా ఇంట్లో తరచూ కూడా మరణాలు జరుగుతూ ఉన్నవి అనుకున్నా, లేదా ఇంట్లో ఎవరికో ఒకరికి ఆర్థికంగా కావచ్చును, లేదా ఎదుగుదల లేదు అని అనుకునేటువంటి వారు కావచ్చును. ఇలా ఉండేటువంటి వారికి ఈ యొక్క నాగుల పంచమి, గరుడ పంచమి అనేటువంటిది గొప్ప సమాధానం. అయితే ఇక్కడ కొందరు వాస్తవానికి మీరు అన్నట్టుగా పుట్టలో పాలు పొయ్యొచ్చునా పొయ్యరాదా అని కానీ, లేదా ఆ యొక్క ప్రదేశంలో మీరు అన్నటువంటి ఇంకేవో ఏవో వస్తువులు పెట్టడం కావచ్చును. వీటికి సంబంధించి కొందరు అతి తెలివివంతులు చేయకూడదు అని చెప్పి వాదిస్తూ ఉంటారు, చేయవద్దు అని చెప్పి. వాస్తవానికి పాములు ఎక్కడ కూడా పుట్టలను నిర్మించుకోవు, విన్నారా?
అవును అవును.
చీమలు నిర్మించుకున్న తర్వాత అవి ఆక్రమించుకుంటాయి ఇక్కడ, అంతే తప్ప వేరే లేదు. కనుక వాస్తవానికి వెనకటి కాలం నుండి వచ్చేటువంటి పరిస్థితి ఏమిటి, ఇప్పుడు స్వామివారు ఉన్నారు, గణపతి కావచ్చును, లేదా వెంకటేశ్వర స్వామి, లేదా ఈశ్వరుడు. అభిషేకం చేసుకొని ఎట్లనైతే మనం తరిస్తున్నామో, అదేవిధంగా జంట నాగులకు అభిషేకం చేసుకోండి. అక్కడ యంత్రం ఉంటుంది, దాని యొక్క పవర్ ఉంటుంది. కొన్ని కొన్ని ప్రదేశాలలో సపరేట్గా గర్భగుడిలోనే చక్కగా కూడా ఈ యొక్క నిర్మించినటువంటి ప్రతిష్ఠించినటువంటి పరిస్థితులు ఉన్నవి. ఏది? జంట నాగులు. అదేవిధంగా మానసాదేవి ఆలయం ఎక్కడైతే ఉంటుందో, మానసాదేవి స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రాలు ఉన్నవి. లేదా మానసాదేవి అమ్మవారికి సంబంధించినటువంటి దేవాలయాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి ఖచ్చితంగా ఈరోజు వెళ్ళి పుట్టలో పాలు పోసి అక్కడ పసుపు కుంకుమను వేసి 4 అగరబత్తులు వెలిగించి పెట్టిన తర్వాత పుట్ట చుట్టూ కూడా ప్రదక్షిణ చేయండి. లేదా మీ ఇంటి ఆవరణలో కానీ లేదా మీ ఊరికి సంబంధించి ఎక్కడైనా పుట్ట ఉండేటువంటి ప్రదేశంలో తప్పకుండా పాలు పోసేటువంటి ప్రయత్నం చేయండి.
పుట్టలోనే పోయామంటారా?
దానివల్ల 100% పోయాలి. దాని వలన ఏం జరుగుతుంది అంటే ఇక్కడ పాములు తిరిగేటువంటి ప్రదేశం అక్కడ, ఓకే, అందులో ఉన్నదా లేదా అనేటువంటి తర్వాత సంగతి. పాములు తిరిగేటువంటి ప్రదేశము ఇన్ కేసు ఒకవేళ అందులో ఉంది అనుకో, అది మన అదృష్టము. పాము తాగిందే అనుకోండి, దశ నాగులకు సంబంధించి మనకు నవనాగులు, అదేవిధంగా ద్వాదశ నాగులు అని చెప్పి ఉంటుంది. ఇందులో వాసకి అని, కేశకి అని చెప్పి, అనంతకి అని చెప్పి ఇట్లా ఉంటవి వాటి వాటి పేర్లు, శేషాచల అని చెప్పి. అయితే ఇందులో ఏదో ఒక రకానికి సంబంధించినటువంటి సర్పదోషం నుండి మనం విముక్తి పొందిన వాళ్ళం అవుతాం. ఏదైనా మనకు సర్పదోషాలు ఉన్నాయనుకోండి, సంతానం కలగటం లేదు, ఆర్థికంగా ఇబ్బంది ఉంది కనుక ఈ యొక్క నాగదేవతలకు సంబంధించినటువంటి విధంగా మీరు పాలు పోసినట్టయితే ఖచ్చితంగా వాటికి అందితే తప్పకుండా మనకు శాంతి జరుగుతుంది. లేదు అవి తిరిగేటువంటి ప్రదేశంలో పచ్చి పాలే కదా మనం పోసింది, పాలు పోస్తే శ్రేష్టం అవుతుంది. ఇప్పుడు మనం స్నానం చేసేటువంటి బకెట్లో కూడా ఒక చుక్క పాలు కలుపుకొని స్నానం చేసినా కూడా కొన్ని దోషాలు పోతాయి మనకు.
ఓ.
అదేవిధంగా పాములు తిరిగేటువంటి ప్రదేశంలో మీరు పాల చుక్క పోస్తున్నారు, పాలు పోస్తున్నారు, అది ఇవాళ కాకుండా రేపైనా తిరుగుతుంది ఆ యొక్క ప్రదేశంలో, ఏదో ఒక రకంగా శాంతి ఉంటుంది. మరొకటి ఏమిటి, అక్కడి నుండి కాస్త పుట్టమన్నును సేకరించాలి. పూజ అయిన తర్వాత కోడిగుడ్డు, అదేవిధంగా మీరు అన్నటువంటి కొబ్బరికాయను నివేదన చేసుకొని అక్కడ ఆ యొక్క పుట్టమన్నును స్వీకరించి కడుపుకు, కళ్ళకు, అదేవిధంగా చెవులకు, మనకు మెడకు ఇవన్నిటి కూడా రాసుకొని ప్రసాదం ఇంటికి కూడా తీసుకొని వచ్చి పిల్లలకు కూడా ఇస్తూ ఉంటారు. జామకాయ కావచ్చు, ఏదైనా అక్కడ నివేదన చేస్తూ ఉండండి ఆ యొక్క పుట్ట వద్ద. కానీ విశేషంగా ఇక్కడ చెప్పడం ఏమిటి అంటే ఆర్థిక లావాదేవీలు కావచ్చును, బిజినెస్లో కావచ్చును, ఇంటిలో ఏమైనా దోషాలు ఉన్నా కూడా నాగుల పంచమి రోజు మనము జంట నాగులకు సర్పసూక్తంతో కానీ లేదా రుద్రంతో కానీ ఇవేవీ లేకున్నా కూడా పురుష సూక్తంతో అయినా కూడా అభిషేకం చేసుకోవాలి ఖచ్చితంగా బ్రాహ్మణులచే. మరి అక్కడ ఎవరు లేరు అనుకున్నట్టయితే మీరైనా కూడా పంచామృతాలతో అభిషేకం చేసుకొని శుభ్రంగా కడిగి చక్కగా పసుపుతో కుంకుమతో అలంకరింపజేసుకున్న తర్వాత కొబ్బరికాయ కానీ ఏదో ఒకటి నివేదన చేయండి. నివేదన చేసిన తర్వాత చక్కగా హారతిచ్చి అభిషేకం చేసినటువంటి తీర్థాన్ని పట్టుకొని చక్కగా పిల్లలకు కానీ ఇంటిల్లిపాది కూడా స్వీకరించాలి. మంచి ఫలితం ఉంటుంది.
అంటే అభిషేకం చెయ్యగా మిగిలిన పాల?
అభిషేకం చేయంగా కింద మనం తీర్థం పడతాం కదా, ఆ విధంగా తీర్థాన్ని సేకరించి నలుగురికి పంచండి, మంచి ఫలితం ఉంటుంది.
అవును.
ఇది ఎంతో విశేషమైనటువంటి రోజు. తప్పకుండా ఎవరి జాతకంలో అయితే కాలసర్పయోగం ఉందో, లేదా లగ్నాతు రాహువు సప్తమాతు కేతువు ఉందో, లేదా 12వ భావంలో రాహు కేతువులు ఉన్నా కూడా, ద్వితీయ భావంలో రాహుకేతువులు ఉన్నా కూడా కొంత ఇబ్బందికరం ఉంటుంది. పంచమాతు కేతు ఉంటే పీసీఓడి ప్రాబ్లం ఉంటుంది. నేను ఎంతోమంది జాతకులకు కూడా ఖాళీ జాతకం చూసే డైరెక్ట్గా మీరు హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి సంతానం అవటం లేదు గురువు గారు అని ఎంతోమంది అపాయింట్మెంట్ తీసుకొని వస్తే, మీకు పీసీఓడి ప్రాబ్లం ఉంది, మీరు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకోండి అని చెప్పి అన్న తర్వాత గురువుగారు మీరు చెప్పింది నిజమే అని చెప్పి అన్న వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. కనుక అలా కూడా ఉంటవి కొన్ని కొన్ని స్థానాలలో ఈ యొక్క రాహుకేతువులు ఉన్నట్టయితే కనుక ఈ విషయాన్ని గమనించుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ రోజు ఖచ్చితంగా కూడా ఈ యొక్క జంట నాగులకు ఖచ్చితంగా సర్పసూక్తంతో కానీ లేదా రుద్రంతో కానీ అభిషేకం చేసుకోండి. ఇవేవీ లేవు, ఒక రెండు వెండితో ఒక రెండు జంట నాగులను తయారు చేయించుకొని దానికి అభిషేకం చేసి, అభిషేకం చేసినటువంటి పాత్ర స్టీల్ పాత్ర, అభిషేకంలో ఉన్నటువంటి ఆ పంచామృతాలు అభిషేకం తదనంతరం బ్రాహ్మణులకు దానం ఇచ్చేసేయండి విత్ వస్త్ర యుక్తంతో సహా కొంత దక్షిణ పెట్టి మరి మంచి ఫలితం అంటే చాలా మంచి ఫలితం ఉంటుంది.
ఓకే గురుగారు, అంటే మీరు ఇందాక అన్నారు కదా నాగుల పంచమి అంటే పిల్లలు అభివృద్ధి చెందడానికి, అంటే పిల్లలకు మంచి పొజిషన్ రావడం కోసము అని అన్నారు కదా, పెళ్ళి కాని వాళ్ళు చేసుకోవచ్చా?
అందరూ వివాహం కాని వారు కావచ్చును, కుజదోషం ఉండేటువంటి వారు కానీ, విదేశీ ప్రయాణానికి సంబంధించి కానీ, ఆర్థిక లావాదేవీలు కానీ, భార్యాభర్తలలో గొడవలు జరుగుతున్నా కూడా విన్నరా, అందరూ చేసుకోవచ్చును, మంచి ఫలితం ఉంటుంది.
ఇంకొకటి గురువుగారు, ఇప్పుడు నాగుల పంచమికి అందరికీ ఆడవాళ్ళకి కుదరకపోవచ్చు. ఒకవేళ వాళ్ళకి ఆ నాగుల పంచమి రోజు పుట్టలో పాలు పోయడానికి కుదరకపోతే తర్వాత ఏ రోజు పోయాలి?
తర్వాత అనేటువంటిది అంటే మరలా మనకు కార్తీక మాసంలో నాగుల చవితి వస్తుంది, అంతే. అప్పటిదాకా వెయిట్ చేయడమే,
వెయిట్ చేయాల్సిందే. అయితే ఈ నాగుల పంచమి లేదంటే మళ్ళీ కార్తీక మాసంలో.
అంతే.